హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ఈరోజు వీడియోలో ధనాల కోట మైసమ్మ గురించి అయితే తెలుసుకోబోతున్నాము. ఇది ఎక్కడ ఉంది, ఏ ప్లేస్లో ఉంది, ఎట్లా వెలిసింది అని చెప్పేసి అయితే తెలుసుకోబోతున్నాము. పూర్తిగా చూడండి ఈ వీడియోని. కొమురవెల్లి మల్లన్న దర్శనం చేసుకున్న తర్వాత కింద గుట్ట కిందకి వస్తే కొమురవెల్లి బస్ స్టాండ్ ఉంటుందండి. బస్ స్టాండ్ ముందు నుంచి కొంచెం ముందుకు రాగానే ఇక్కడ పెద్ద బిల్డింగ్ కనిపిస్తుంది. బిల్డింగ్ బ్యాక్ సైడ్ ఉంటుంది ధనాల కోట మైసమ్మ. చిన్న గుహలో అయితే నిర్మించడం అయితే జరిగింది టెంపుల్ని. కొమురవెల్లి గ్రామ స్థానికులు షార్ట్ ఫిలిం కోసమై ధనాల కోట మైసమ్మ విగ్రహాన్ని అయితే తయారు చేయడం అయితే జరిగింది చిన్న గుహలో.
ఇక తీసిరట అయిపోయిందట. మళ్ళా విగ్రహం తీస్తా అని ఆయన పోతే తీయనియ్యలేదట. ఆ చేయరట ఏదో ఇక మత్తు వచ్చినట్టు.
ఇలా కావడంతో అక్కడి భక్తులు ఇక్కడ మైసమ్మ తల్లి కొలువుదీరిందన్న నమ్మకంతో ఇక్కడనైతే పూజలు అయితే నిర్వహించడం జరుగుతుంది. మనకి ఇక్కడ ఆరో మార్కులు కనిపిస్తున్నాయి కదా, ఇది ధనాల కోట మైసమ్మ గుహ. ఈ గుహలోనే కొలువుదీరి ఉంది అమ్మవారు. మనం ఇక్కడ నుంచి చూసుకుంటే కొమురవెల్లి గుట్ట ఇలా కనిపిస్తుందండి. అక్కడ కనిపించేదే సుతుమాను గుండు. మనం అలా పైనుండి గృహలోకి ఎంట్రీ కాగానే ఇక్కడ స్టెప్స్ అయితే నిర్మించడం జరిగింది. రీసెంట్గా అయితే కట్టారు స్టెప్స్. ఇక్కడ నుంచి స్ట్రేట్ వస్తే ఇది ధనాల కోట మైసమ్మ అమ్మవారు అండి. తలపైన నాగపడగా నాలుగు చేతులు కలిగి ఎంతో ఆకర్షణీయంగానైతే అమ్మవారు కనిపిస్తుంది. ఈ గుహలో గబ్బిలాలు వేలాడుతూ ఉంటాయి. ఇంకో వన్ మంత్లో కొమురవెల్లి జాతర స్టార్ట్ అవబోతుందండి. కొమురవెల్లికి వచ్చిన వాళ్ళు తప్పకుండా ఈ ప్లేస్ని విజిట్ చేయండి.